Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధుకు సంబంధించి మరొక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధుకు సంబంధించి మరొక కీలక ప్రకటన చేస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రైతు బంధుకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. ఇక తెలంగాణలో మనకు రైతు బంధుకు సంబంధించి ఎన్నో కారణాలు అయితే రావడం జరిగింది. అంటే మనకి ఇన్ని ఎకరాల వరకే రైతు బంధు ఇస్తారు, మిగిలిన వారికి డబ్బులు అయితే జమ చేయరని ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అయితే ఎకరానికి ఐదు వేల చొప్పున రైతు బంధు అయితే అమలు చేసింది. ఈ నేపథ్యంలో మనకి ఇప్పటి వరకు కూడా మనకు పూర్తి స్థాయిలో పది ఎకరాల వరకు కూడా డబ్బులు జమ చేశామని చెబుతూ ఉన్నా కూడా మనకి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదనేసి అయితే రైతులైతే వాపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ప్రెస్ మీట్ అనేది కండక్ట్ చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ రైతు బంధు కింద ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేస్తాం. రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మనకు మీకు ఎన్ని ఎకరాలున్నా కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు సాయం ప్రతి అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా అందుతుందని మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ అనేది పెట్టి చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరు కూడా మనకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు అర్హత ఉంటే ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు రైతు బంధు సాయం అనేది అందుతుంది. ఇది రైతు బంధుకు సంబంధించి తాజాగా వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.